లైవ్ ఉంది, లైవ్ ఉంది సార్. అన్నా అన్నా సార్ సార్ ఇట్లా గ్యాప్ ఇవ్వండి సార్.
ఓ సెల్లులు తీయండి ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
అన్నా అన్నా అన్నా
అన్న అన్న పక్కరానా.
Side side
Sir
Sudheer sir
sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు side sir.
మీరు వెనక్కి
విశ్వాసం అందరిలో కలిగించమని తండ్రి, మీరు మాకు ఉండి నడిపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈరోజు సెవెంటీ ఫిఫ్త్ యానివర్సరీ సందర్భంగా ఎన్నో చోట్ల ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి నాయన. అన్ని కూడా విజయవంతంగా జరిగేటట్టు చూడండి తండ్రి, సహాయం చేయండి నాయన. అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా జగన్ చేసిన మేళ్ళను బట్టి కూడా జగన్ను గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి తండ్రి అందరు పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేము అందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Sudheer Sudheer
చెరుడు sir, sir నా చెరుడు చెరుడేనా ఒకరవా side the sir.
Sudheer sir side side Sudheer sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు సైడ్ సార్.
మీరు వెనక్కి
సర్వశక్తి మిక్కిలి కృపా కనికరముల ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ స్థలము మీది, సమయము మీరిచ్చినది, సమస్తము మీ వశములో ఉన్నది నాయన. నీ ప్రియకుమారులు, ఆప్తులు, తరతరాలు జ్ఞాపకం ఉంచుకునేటువంటి నేస్తం కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. ఈ స్థలమందు మీ కనుదృష్టి ఉంది, మా మొర ఆలకించువాడవు మీరే తండ్రి. ఈ యొక్క ప్రశస్త దినమున మీ సంగతులు మాకు తెలియచేయండి. ఈ కార్యక్రమం ద్వారా మీరు మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాను. కీర్తన ద్వారా వాక్య మీరే మహిమ పొంది మీ వాక్కులు మాకు వినిపించి నీ శుభకరమైన ఆశీస్సులతో మమ్మల్ని పంపించమని క్రీస్తు పేరట ప్రార్థన చేసి ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం, ఒక పాట పాడుకుందాం. భజన చేయుచు భక్త పాలక అనేటువంటి కీర్తన పాడుకుందాం. డెబ్భై తొమ్మిదవ పాట, పేజ్ నంబర్ నలభై ఆరు.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. వృజనములపై
జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. నరులగావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణమునర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. చెడినవాడ నైన నన్ను జేరదీసి బ్రోచినావు.